ఈ యాక్చువల్గా ఈ మన సౌత్ ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో యూఎస్ ఫ్రెండ్స్, యూఎస్కి స్టడీ వీసాకి వెళ్ళటం, అక్కడ H1B ఇవన్నీ I think last 2 ఇయర్స్లో ట్రంప్ తీసుకున్నటువంటి డిసిషన్ చూస్తే డెఫినెట్గా కొంత అనిశ్చితి ఉంది, కొంత అంటే స్టెబిలిటీ లేదు, అది రిస్కీలాగా కనబడుతుంది.
ఎక్కడికి వస్తుంది?
So any message that you wanted to give to the next generation on the economic point of view, వాళ్ళ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఇవన్నీ ఓవరాల్గా చూస్తే ఏమన్నా any message that you wanted to give sir వాళ్ళకి? అంటే
అంటే నేను చాలా నెగటివ్గా చెబుతున్నానని ఎవరు అనుకోకపోతే ఉన్నమాట చెప్పడం కొంచెం
ఉన్నమాట చెప్పాలి సార్.
ఉంది కదా, నిజం నిష్ఠూరంగా ఉంటుంది అనేది.
అవును.
This a lowest generation. Unless you take charge of your life, take charge of your future, you cannot be saved.
Okay,
ఈ లోయెస్ట్ జనరేషన్ అనే పేరు నేను పెట్టలా వీళ్ళకి. అమెరికా యూత్కి, ధనిక దేశాల యూత్ అన్నిటికీ కలిపి ఒక 20 ఏళ్ళ నుంచి చలామణిలో ఉన్న పేరు.
ఓకే,
ఈ తరానికి భవిష్యత్తు లేదు. ఎందుకంటే ఈ తరం వాళ్ళు సొంతగా ఇప్పుడు ఈ తరం వాళ్ళు 20 ఏళ్ల వయసులో జాబ్లోకి వస్తే, 22 ఏళ్ల వయసులో జాబ్లోకి వస్తే, ఆ తర్వాత 10 ఏళ్లలోపే గతంలో మా ఏజ్ ఉన్న వాళ్ళు అయితే ఇల్లు కొనేసుకునేవాళ్ళు, 10 ఏళ్లలోపు ఇల్లు కొనుక్కునేవాళ్ళు, సెట్ అయిపోయేవాళ్ళు.
అవును
కానీ ఈ తరం ఎంతకాలం పనిచేసిన ఇల్లు కొనటం అనేది remote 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 remote. అందుకని అవన్నీ చేతకాక పెళ్లి కూడా చేసుకోవటం మానేసి బొటాబొటి బతుకులు బతుకుతున్నారు. వాళ్ళ స్టూడెంట్ లోన్స్ తీసుకుని చదువుకుంటారు కదా అమెరికాలో, స్టూడెంట్ లోన్స్ తీర్చే స్తోమత కూడా లేదు.
అవును సార్, అవును,
ఇప్పుడు స్టూడెంట్ లోన్స్ ఆల్రెడీ Bankruptcy దిశగా వెళ్తున్నాయి, తీర్చలేక NPS పెరిగిపోతున్నాయి.
కరెక్ట్. 40-50 lakhs. అవును సార్, అవును, మేజర్ ఛాలెంజ్.
స్టూడెంట్ లోన్ క్రైసిస్లో ఉంది. వాళ్ళ లోనే తీర్చలేకపోతే ఇంకోటి జీవితంలో సెటిల్ అయ్యేది అక్కడ తల్లిదండ్రుల దగ్గరే ఉంటున్నారు. బయటికి పోతే ఎట్లా బతుకుతారు? ఇంట్లోనే ఉంటున్నారు, చిన్న చిన్న పనులు చేసుకుని కాస్త డబ్బులు చేసుకుని అమ్మానాన్నతో ఉంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకోవట్లా.
అవును
What is this generation? Lowest generation. కాకపోతే ప్రపంచం అంతా ధనిక దేశాల్లో యూత్ పరిస్థితి ఇప్పుడు భారతదేశానికి కూడా అది వచ్చేసింది.
అవును సార్, యాక్చువల్లీ
భారతదేశానికి lowest generation. Where is the future? ఎంతమంది గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి? గవర్నమెంట్ జాబ్స్ కొన్ని అనౌన్స్ అవుతాయి, కానీ వాటితో అవ్వదు కదా.
చేయలేరు కదా. అవును,
So many people, so much of young, 65, ఈ దేశ జనాభాలో 65% యంగ్స్టర్స్. ఏది వాళ్ళ భవిష్యత్తు? So lowest generation. వాళ్ళే నేపాల్లో రోడ్ల మీదకి వచ్చారు, వాళ్ళే శ్రీలంకలో రోడ్ల మీదకి వచ్చారు, వాళ్ళే బంగ్లాదేశ్లో రోడ్ల మీదకి వచ్చారు.
శ్రీలంకలో వచ్చారు, బంగ్లాదేశ్లో.
ఇట్లా జరుగుతున్నాయి. ఈ దేశంలో జరగకూడదని కోరుకుందాం కానీ సరే, అది వేరే విషయం. దాంతోపాటు నేను అనేది ఏంటంటే ఒక సంక్షోభం ఉంది ప్రపంచవ్యాప్తంగా.
కరెక్ట్,
దానికి సరైన పరిష్కారం కనుక్కోకుండా మనం జపం చేస్తా కూర్చొని అది జరగకూడదు ఇది జరగకూడదు అనుకుంటే కష్టం. సరైన పరిష్కారం దిశగా వెంటనే మేధోమథనం అనేది భారతదేశంలో కూడా రాజకీయ నాయకులు అందరూ కలిసి కూర్చొని దాని గురించి పెద్ద ఎత్తున చర్చించిన కల్చర్ లేదు మనకి.
రావాలి.
అనవసరమైన మాటలు చాలా మాట్లాడతారు కానీ అవసరమైన చర్చలు చేయటం లేదు.
Correct,
So we need to talk a lot, discuss a lot, debate a lot, think a lot.
అవును.
దారి ఏంటనేది ఒక కన్సెన్సస్ కావాలి మనకు కూడా.
వీళ్ళని మీరు చెప్పినట్టు అబ్సల్యూట్లీ. అందుకే ఈ జనరేషన్ నిలియన్స్ అంటున్నారు. నిలియన్స్ అంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కూడా నిల్లు ఉంటాయంట. అంటే whatever they earn <laughs> they are spending.
డెఫినెట్గా అయితే కొంతమంది కొంత యువతలో ఇప్పుడు మార్పు కూడా కనపడుతుంది సార్. ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టంలో ఈ స్టార్టప్ కల్చర్ అనేది ఒకటి వచ్చింది. ఏంటంటే ప్రభుత్వాలు యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కొంత ఫండ్ క్రియేట్ చేసి ఎంప్లాయీ నుంచి కూడా
స్టార్టప్ మార్కెట్లో డిమాండ్ లేకపోతే స్టార్టప్ మాత్రం ఎక్కడ వస్తుంది సార్?
అంటే మనం కన్వెన్షనల్ బిజినెస్ మోడల్.
ఎన్ని స్టార్టప్లు మూతపడుతున్నాయి.
అవును అవును,
You know స్టార్టప్ చాలా ఫ్యూ స్టార్టప్స్ are survive.
అంటే కన్వెన్షనల్ బిజినెస్ మోడల్లోకి రావాలి సార్ ఎప్పుడైనా సార్. నేనేం చెప్తానంటే నేను ఇన్ఫాక్ట్ I work
conventional ఇవన్నీ ఉంది కానీ డిమాండ్ లేదు మార్కెట్లో. రెండోది వాళ్ళు ఎంచుకున్న ఐడియాకి మార్కెటబిలిటీ లేకపోవచ్చు, లేకపోతే అది ఇదో పోవచ్చు. సో చాలా ఉంటాయి, దానిలో ఒకటే ఉంది.
కానీ అంటే ప్రజల అంటే నేనేమంటున్నానంటే సార్, యూత్లో కూడా ఆ ఓరియంటేషన్ మారాలి. ఎట్లా అంటే నేను ప్రతి ఒక్కళ్ళకి మన ఫ్యామిలీస్ కూడా ఏం చెప్తా అంటే ఉద్యోగం ఉంటే బెటరు, ఎవరి దగ్గర ఉద్యోగం చేస్తే బెటర్ అని కాకుండా నువ్వే ఒక 10 మందికి ఉద్యోగం క్రియేట్
ఇది చెప్పడానికి ఇది మోసకారి నినాదం, అది ఓ పచ్చి మోసకారి నినాదం.
అంతే అంటారా?
అసలు ఉద్యోగాలు ఇవ్వటం చేతకాని వ్యవస్థ నువ్వు ఉద్యోగం నువ్వు నేను వచ్చే నీకు ఉద్యోగం నువ్వే 10 మందికి వచ్చి అవుతుంది. ఒబ్బేసి నాశనం చేయటం జనాన్ని. అసలు అంత అంత మార్కెట్లో డిమాండ్ ఉండి వీడు పెడితే వీడు అమ్ముకుంటే అన్ని కొనేవాడు ఉంటే అక్కడ ఏంటది
ఇప్పుడు అట్లాగా సార్, మన 150 కోట్ల జనాభా ఉన్నటువంటి మన కంట్రీలో ఇంత పెద్ద లార్జెస్ట్ మార్కెట్లో మినిమం కన్వెన్షనల్ బిజినెస్లో కూడా ఏదో ఒక పని చేసి ఏదో ఒక వ్యాపారం చేసి సంపాదించుకోవచ్చు కదా.
అంటే ఇప్పుడు అంతా ఎలా బతుకుతున్నారు? తోపుడు బండి చూసుకుని ఇప్పుడు బిఏ చదువుకుని తోపుడు బండి మీద అమ్ముకునేవాడు కూడా బతుకుతున్నట్టే కదా. అంటే వాడి అర్హతలు, వాడి క్వాలిఫికేషన్స్ దాని ప్రకారం లేవు జాబ్స్, క్రైసిస్ ఉంది, దేశంలో కూడా ఉంది, సమస్యలు ఉన్నాయి అన్ని చోట్ల ఉన్నట్టే ఇక్కడ కూడా ఉన్నాయి సమస్యలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఉంది. అవును అవును,
అన్ని దేశాల్లో ఉన్నట్టు అన్ని చోట్ల ఉన్నట్టే మనకు కూడా సమస్యలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం కూడా ఇంకా ఎస్కేప్లోనే ఉన్నాం. యూట్యూబ్ వీడియోలు చూసుకుంటా 24 గంటలు అసలు సమస్యలు వదిలేసి నువ్వు వాచ్ నో ప్రాబ్లం, చాలామంది మాట్లాడతారు కాబట్టి చాలా తెలుసుకునే ఉంటే మాట్లాడండి చూడండి.
correct.
కానీ అసలు సమస్యలు వదిలేసి ఎస్కేప్ రూట్లో పోతే జనరేషన్కి రేపు అసలు సమస్య ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు it will be very harsh.
Thank you sir, good message to all. నమస్కారం.